ముళ్ళు కుచ్చుకుంది. గుల్నార్, నువ్వు ఒక గులాబీవి, మీ బాబా ఒక ముళ్ళు. అతనితో చెట్ట గొడవగా ఉంది. నిన్ను ముట్టుకోగానే వచ్చేస్తాడే, ముట్టుకోకుండా ఉండలేను గుల్నార్. గుల్నార్, చూసావా, నిన్ను ముట్టుకున్నాను, సైతాన్లాగా వచ్చేశాడు. ఇప్పుడేం చేయను? తివాచి అయింది, పెట్టే అయింది. పోనీ బల్లి పిల్లను చేసి గోడకు అతికించు. పద, ఉండు, ఇదే పని.
ఏమిటి బాబా?
ఏమి లేదులే.
ఏమిటి వెతుకుతున్నావు?
దొరకనే చెప్తా.
బాబా ఏమిటి నీ వెర్రి? ఈ మధ్య నీకు ఇదో జబ్బు అయిపోయింది. అసలు సంగతి ఏమిటి చెప్పు.
ఎదురు సంగతి చెప్తాగా.
బాబా నన్ను అనుమానిస్తున్నావా? పోనీ ఈ కత్తితో నన్ను చంపు. ఈ అవమానం నేను భరించలేను.
బేటీ.
ఆలోచించు బాబా, నేను సిద్ధంగానే ఉన్నాను.
గుల్నార్,
కన్న తండ్రి అనుమానించిన తర్వాత ఈ బ్రతుకు వ్యర్థం. ఇక నీ మొహం చూడలేను.
గుల్నార్, అంత మాట్లాడకు బేటీ, నాదే పొరపాటు. క్షమించు, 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 క్షమించు.
ఆలీ,
నా మొహాన్ని కొట్లు ఆడుతున్నావా?
రా చూపిస్తా.
అరే వాడు ఎవడు?
వాడా? వాడు వీడే.
బాప్రే బాప్, ఈ మొహంతో బజార్కి ఎలా వెళ్ళేది?
బట్టలన్నీ
పర్వాలేదు, మా బాబా దుస్తున్నాయి, ఇస్తాను. పద.
గుల్నార్, తెలివి అంటే నీది. అబ్బా, ఆడదాని చాతుర్యం ముందు మగవాడి తెలివితేటలు బలాదూర్. మళ్ళీ వచ్చాడు. నేను చెయ్యి వేయలేదే, ఎలా వచ్చాడు సైతాన్?
తలుపు తీయద్దు.
అమ్మా, గొంతు కూడా మార్చాడు వీడు.
భయపడకు, ఎవరో ఆడవాళ్లే. ఉండు,
జాగ్రత్తగా చూడు.
నువ్వు ఇక్కడ మకాం పెట్టావని తెలుసుకుని వచ్చాను. నా కొంప తీద్దామనుకున్నావా?
అరే ఎవరు నువ్వు? నీ ముఖమైనా చూడలేదే. పోనీ నా ముఖం చూసి చెప్పు.
ఇద్దరు పిల్లలు ఇల్లు నా ఎదాన్ని కొట్టి ఇక్కడ పులికేక చాలక అదేమంటే నీ మొగమైన ఎరగనంటావా? ఎంతకు తెగించావు? ఇది మచ్చు చల్లిందా? మాయ ముందలు పెట్టి మతి వచ్చిందా?
బాపే బాప్, ఇది పిచ్చిది. గుల్నార్, దాని మాటలు నమ్మకు, అది ఎవరో కూడా నాకు తెలియదు. మేరే బుల్బుల్, నీ మీద ఒట్టు.
ఇలా నాతో ఎన్ని ఒట్లు పెట్టుకున్నావు? నీ మాటలు నమ్మి మోసపోయాను. ఒక్క పెళ్ళానికి కూడి పెట్టలేవు గాని ఖుషీకి ఇద్దరు కావాల్సి వచ్చారే. బుద్ధిగా ఇంటికి వస్తావా? మీ ఇద్దరు రంగు బజార్లో వేయమంటారా?
గుల్నార్, ఇదేవతో కొంపలు మించే రకం.
పో బయటికి.
గుల్నార్,
ఛీ, నీ పాడు మొహం చూడడానికి కూడా అసహ్యంగా ఉంది. సిగ్గులేదు?
అరే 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 గుల్నార్,
అది విషయం.
బాప్రే, ప్రేమ కోసం వల్లో పడ్డాడా మా ఆబు?
మీ ఆబుని ఎలా విడిపించుకుంటావు అది నీ తెలివి. నిన్ను బయటికి లాగి రహస్యం చెప్పడానికి ఇంత నాటకమాడాను. మాఫ్ కర్నా, నాతో ఏదైనా అవసరం వస్తే జనానాలో రహీం కూతురు చాంతంటే ఎవరైనా చెప్తారు. వస్తా.
నువ్వు వస్తావు సరే, మరి నా అవస్థ? బాప్రే బాప్, పాడు మూతని కూడా తిట్టిందే. గుల్నార్, మేరే ప్యారీ గుల్నార్,
ఇంకా నన్ను మోసం చేయాలని చూస్తున్నావా?
గుల్నార్, గుల్నార్, ఏడవద్దు, నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది. అసలు సంగతి ఏంటంటే,
ఇక్కడొద్దు, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
గుల్నార్, ఎడ్వాకు,
నీ పాటకు కరిగిపోయి నీ మాటలకు మురిసిపోయాను. కానీ ఇలా నమ్మించి మోసం చేస్తాను కల్లో కూడా అనుకోలేదు.
జరిగిందంతా మోసమే, కానీ నేను నిన్ను మోసం చేయలేదు గుల్నార్.
అయితే అది చేసిన అల్లరి?
ఓహో, అదా, అదంతా నాటకం. అది గొప్ప అంతఃపుర రహస్యం. మా ఆబును ప్రేమించింది మీ బాస్రా రాకుమార్తె. మీ బాస్రా రాకుమార్తెను ప్రేమించాడు బాగ్దాద్ సుల్తాన్. బాగ్దాద్ సుల్తాన్ బాస్రా రాకుమార్తె అయ్యి మా ఆబును పట్టేస్తే బాస్రా సుల్తాన్ అతన్ని ఖైదు చేశాడు. అదే విషయం, అర్థమైందా? మా ఆబును
అబాబాబా, పోనీ తెలిసిందిలేండి.
ఎలాగైనా మా ఆవును ఖైదులో నుంచి విడిపించాలి. దానికి నీ గట్టి బుర్ర అవసరం.
వాడదాం, కానీ 2 రాత్రులు చింతపిక్కలాంటి పిల్ల కావాలి.
2 రాత్రిళ్ళు చింతపిక్క పిల్ల నీకెందుకు?
మీ ఆబుని విడిపించటానికి తర్ఫీస్ చేయాలి.
అయితే ఇప్పుడు వచ్చిన పిల్ల పనికొస్తుందా?
బేషుగా.
అయితే దాన్నే పట్టుకొస్తాను.
గుల్నార్.
ఆలీ
వద్దులే, మీ బాబా వస్తాడు.
అరే ఆబు ఆబు ఆవు బేటా ఆవు. ఏ రహీం, ఎవరి బుల్బుల్? ఆబు ఆబు అంటూ గల్లీలంటే తిరుగుతోంది. జంట ఎదిగే ఒంటి పిట్ట. జాగ్రత్తగా పట్టుకొచ్చేశాను.
పాపిష్టివాడా, నమ్మి నీ వెంట వస్తే నన్ను ఇలా అన్యాయం చేస్తావా? ముసలాడివి, నీకిదే పాడుబుద్ధి.
ఏ చోక్రి, ఎవడు ముసలాడు?
ఆగవే ఏదో గొప్ప సరికే. దీనికి దుస్తులు మార్చండి, జాగ్రత్త.